మీరే రెడీ చేశారు.
మేము
సోనియా గారు మీకోసం వెయిటింగ్.
దేనికి?
తినేయొచ్చు కదా, తినేయొచ్చు కదా.
ఆ? ఏముంచారు మీరు తినడానికి?
అన్నీ ఉన్నాయి.
ఆలు ఫ్రై, పనీర్.
నువ్వు ఎగ్ ఫ్రైడ్ రైస్ తినలేదా?
ఏం ఉంచారా? ఉంది ఎగ్ ఫ్రైడ్ రైస్.
సారీ, మీ ఎగ్ ఫ్రైడ్ రైస్ మేము రబ్బా రబ్బా లేపేసి.
అందరు తిన్నారు.
ఉందిరా ఎగ్ ఫ్రైడ్ రైస్.
అన్నం తిను.
పనీర్
ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది.
ఉంది ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా. అన్నీ ఉన్నాయిరా.
అయ్యో, ఎగ్ ఫ్రైడ్ రైస్
సరేలే తింటాలే, ఆకలేసినప్పుడు తింటా.
కాదు, మీరు హర్ట్ అయ్యారా దేనికైనా?
అట్లేం లేదు, ఫైన్. తింటా, ఆకలేసినప్పుడు తింటాలే.
మీకు త్వరగా ఆకలేస్తుందిగా. ఏది అదే చూపి
లివింగ్ ఏరియా విండో
ఉంది.
నిఖిల్.
Thank you.
ఏమైంది గెస్ చేయలేకపోతే ఎందుకో ఆమె తినేటట్టు.
అరే ఫ్రైడ్ రైస్ ఉందిరా సోనియా, ఏమైంది చెప్పు.
సరే సీతు, ఆకలేసినప్పుడు తింటాలే.
ఏదో అయింది.
ఏమన్నా అయిందా?
ఏం కాలే.
నిఖిల్కి చెప్పు ఒకసారి.
అమ్మ బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు.
వెళ్ళే తర్వాత తింటాను. ఎంతమంది అడిగితే కూడా
ఇంకా తినలే.
కావాలని.
ఇంకా ఆమె ఫ్రైడ్ రైస్ మేము తినేసాం కూడా.
అరే కాదు, తను బ్రెడ్ తినింది కదరా.
బట్ ఉంది కొంచెం తినలేదు. ఆమె నచ్చకే ఫ్రైడ్ రైస్ చేయించుకుంది.
ఓహో, నవ్వుతూనే ఉంది అక్కడ.
అమ్మ యాక్చువల్లీ టైంకి తినేస్తుంది మీరు గమనిస్తే.
ఏమో తను తినింది అనుకుని నేను సైలెంట్గా ఉన్నా. మాకేం తెలుసు. చపాతీ తిన్నా నేనైతే. ఫ్రైడ్ రైస్ ఇటు తిన్నాడు కాబట్టి కొంచెం ఫ్రైడ్ రైస్ తీసుకున్నా. తర్వాత నాకు తెలియదు.
4 బాటిల్ తాగాలి.
మంచిగా మీకు హెయిర్ గుడ్ స్కిన్ ఇచ్చాను, ఎంత
లీటర్ 4 లీటర్.
అదే ఒక లీటర్ అంటే ఒక బాటిల్ 4 లీటర్లు తాగాలి.
గ్రాండర్
నాకు అట్లా చేయగాని
రెడీ లేదు ఫస్ట్.
పన్నీరు అని
టీ అంటే స్వీటా?
సరే రా. ఇప్పుడు నెక్స్ట్
కలిసే ఉన్నాం ఇప్పుడు ఏమైంది? కలిసే ఉన్నా కదా, ఇప్పుడు ఏం చేసినాం? నేనేం చేసిన?
తినకుండా ఏమైనా
ఏం పర్వాలే, ఏం పర్వాలే, కొద్దిసేపు ఆగి లాస్ట్ డైరెక్ట్గా.
నేను నిన్నది దాల్ తినేసి వచ్చి, కానీ ఈరోజు రాత్రి కూడా అది ఈరోజు రాత్రి, రేపు పొద్దున్న తర్వాత పంప్కిన్
స్వీట్ చేద్దామా? పంప్కిన్ స్వీట్
అది ఏంటది?
కుక్కర్ అది బాగుంటుంది.
అది చేయొచ్చు, స్వీట్ చేయొచ్చు. కానీ మా షుగర్ ఎంత ఉంది? ఓకే, స్వీట్ చేయొచ్చు. ఎంత కావాలి దానికి?
లాస్ట్
ఘీ కావాలి దానికి. ఆయిల్తో చేయలేము, బాగుండదు.
దొంగతనం వద్దు అని.
పాలేయచ్చు, పంప్కిన్తో పాలేసి స్వీట్ చేసేద్దాం.
ఏ పంకిన్ తినడద్దు వాళ్ళు చెప్పిల్లని నేను తినా, నీకు ఇష్టమా?
అసలు పంప్కిన్తో ఏం చేస్తారు తెలియదు. అది ఉన్నదని తీసుకొస్తున్నారు.
అవసరమైతే అంతే, ఎవరిదే
అది గుమ్మడికాయ అనుకొని తీసుకు
అవసరమైతే
గుమ్మడికాయ అంటే
ఏమో తెలియదు.
ఇస్తారు.
గుమ్మడికాయ పంప్కిన్ ఒకటేనా కదా అట్లున్నా నేను.
సేమ్ రెండు.
అదే నాకు
గుమ్మడికాయ అనుకుని తెచ్చానంట, అదే అది.
తెలియదు నాకు, అదే అంటున్నా, నాకు తెలియదనే అంటున్నా నేను.
అదే ఇగో అవసరమైతే ఇగో.
కానీ ఎవడు వాడు
కాదు కాదు, నబీల్ ఏమంటున్నాడంటే
అవి కనబడితే అసలు.
నాకు నా గోల నాకున్నది, నాకు తలకాయ వస్తుంది, నాకేం లేదు.
మళ్ళీ ఎందుకు నా అదే ఉంటాయి కదా, నాకు కూడా నాకు ఉండదు. అది తీసి నీ మీద వేస్తున్నానా నేను?
నేను మీరు ఏం వేస్తలేను.
మళ్ళీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు మళ్ళీ?
వాడు ఏందో, వాడు బాధ ఏందో నాకు అర్థమే కాదు. తిన్నా లేరా, ఎన్నిసార్లు అడుగుతారు.
తిన్నాలా?
నాకేలా నాకు టీ లేదురా బాబు, నాకు కాఫీ లేదురా బాబు అని నేను ఫీల్ అవుతా. అంటే పొద్దున వాళ్ళు పన్నీర్ ఆలు అన్నప్పుడే నేను ఫిక్స్ అయినా, అవి అన్నీ ఆ తీయగా చేసి పడేస్తారు, అది నేను తినలేనని చెప్పి ఆ బ్రెడ్ ఆమ్లెట్ కూడా నేను తినా అని చెప్పి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమన్నా నాకు.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అయిపోయిందా?
అయిపోయింది, అక్కడ ఇంత ఉంది అంతే.
ఆహా.
దానిలో ఉంది దానిలో ఉంది అని అంటే ఏం తింటారా దాంట్లో?
మ్మ్. మీరు ఎగ్ ఫ్రై ఇది ఇవన్నీ తిన్నారా మీరు? పన్నీర్ అని తిన్నారా?
నేను తినా, నేను తినా అంటే తింటా, కానీ రాత్రి టైంలో అట్లా ఏమన్నా అట్లీస్ట్ ఒక్క పూటన్నా మంచిగా కారంగా అట్లా స్పైసీగా తింటేనే ఎక్కుతుంది నాకు, లేకపోతే నాకు కాదు.
మ్మ్.
దానిలో ఉంది దానిలో ఉంది దానిలో ఉంది అని 100 సార్లు అంటున్నారు దాంట్లో.